ఈరోజు సోమారకుంట తండలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
హలో, తక్కువ దిగారే కొని
ఇక్కడ తండావాసులు ప్రత్యేకంగా ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని చాలా వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు.
ಎಲ್ಲ ತುಮ್ಮನ್ ದೌಲ
కాబట్టి ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు అత్యధికంగా ఇక్కడ ధాన్యాన్ని రోడ్ల మీద దాదాపు ఒక కిలోమీటర్ వరకు రోడ్డు మీదనే ఎండబోసుకోవడం జరిగింది. సో వాళ్ళ డిమాండ్ మేరకు ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాము. దాన్ని అందరూ రైతులందరూ సద్వినియోగం చేసుకొని సన్న ఓట్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నది గవర్నమెంట్. మనకు రెండు రోజుల్లోనే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి రైతులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరు. బయట బయట దళ మధ్య దళారులు కానీ బయట అమ్ముకుంటే చాలా నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరగకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం కాబట్టి రైతులంతా బయట అమ్ముకోకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవాలని అందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. సోమారపుకుంట తండలో అత్యధికంగా ధాన్యం నేను మొత్తం పరిశీలన చేశాం. చాలా ధాన్యం ఉంది ఇక్కడ. తేమ రైతులు తేమ లేకుండా చూసుకోండి. తూకంలో కూడా ఎలాంటి కటింగ్లు కానీ ఎవరైనా లోప లోపాలు ఉన్నా కూడా మా అందరికీ మా దృష్టికి తీసుకురండి. కటింగ్ లేకుండా ఎలాంటి మంచి ఉపయోగకరంగా ధాన్యం మీరు ఇక్కడ తెచ్చి ఉపయోగ కేంద్ర కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి అవకతవకలు జరిగినా మా దృష్టికి తీసుకురావాలి. తూకం.